బహుమతి తెచ్చిన భీవండి పద్మశాలి మహిళలకు అభినందనలు. ముంబై ప్రాంతీయ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో తేదీ పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదవ రోజున ముంబై పరేల్లో గల రాష్ట్రీయ కామ్గార్ హాల్లో జరిగిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి భివండి మహిళలకు సమాజ పెద్దలు తోలినందుకు అక్కడ వారు పర్ఫార్మెన్స్ ఇచ్చి బహుమతులు తెచ్చుకున్నారు. భివండి యొక్క పద్మశాలి బాంధవులు పొట్టవత్తి రామకృష్ణ, కళ్యాణ కిషను, కొంక మల్లేశము, అలాగే రాజుగా జంగి గారు వారందరి మహిళలకు అభినందనలు తెలిపారు. ఆ మహిళలు కూడా ఇలాగే సమాజ పెద్దలు సమాజ అందరికీ సేవలు అందించాలంటూ సమాజ పెద్ద అధికారులందరికీ ధన్యవాదములు తెలిపారు.
సార్, ఏమంటారు, మన భివండి పద్మశాలి మహిళలు ముంబై ప్రాం ముంబై ప్రాంతీయ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో అయితే కార్యక్రమం జరిగిందో ఆ కార్యక్రమానికి వెళ్ళి మన విజయం సాధించి ట్రాఫీలు, సర్టిఫికెట్లు తీసుకొని వచ్చారు. చెప్పండి సార్.
ఏం మార్కంటే ముందుగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా నా తరఫున అఖిల పద్మశాలి సమాజం నిర్వహణ తరఫున నేను వారికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఈ యొక్క శుభ సందర్భంగా నా యొక్క ముంబై ప్రాంతీయ పద్మశాలి సంఘం మహిళా విభాగం తరఫున చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఈ యొక్క కార్యక్రమానికి భీవండి తరఫున నా యొక్క సోదరి అందరూ కూడా అక్కడికి వెళ్ళి విజయవంతంగా ఇక్కడ తమ యొక్క కార్యక్రమాన్ని పూర్తి గావించుకుని చాలా చక్కటి ఫీల్డ్ సర్టిఫికేట్తో చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరు మీ అందరికీ కూడా నేను సమాజం తరఫున ధన్యవాదాలు చెప్తాను, అభినందనలు చెప్తా ఉన్నాను. ఇదే విధంగా మహిళలందరూ కూడా సుశక్తితో చాలా ముందుకు వెళ్తారని అన్ని రంగాల్లో ఈ రోజు మహిళలందరూ కూడా ముందుకు వెళ్తా ఉన్నారు అన్ని రంగాలలో. అదే విధంగా మన యొక్క పద్మశాలి ముద్దు బిడ్డలు కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళి మన యొక్క సమాజం పేరు, భీవండి పేరును ముందుకు తీసుకెళ్లాలని నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. జై.
ముంబై ప్రాంతీయ పద్మశాలి సంఘం ఎందుకంటే మా పర్ఫార్మెన్స్ అక్కడ చూపెట్టాలి, మహిళల గురించి ఏదో మాకు తెలిసింది చూపెట్టాలని. సో మా గ్రూప్ నుండి మేమైతే వెళ్ళాము. భూమితాకి జరిగిన అన్యాయాన్ని గురించి మేము అక్కడ వ్యక్తపరిచినాము. సో మాకు అక్కడ వాళ్ళు చేసిన సన్మానము చిన్నది కాదు. మాకు అక్కడ ప్రతి ఒక్కరూ మమ్మల్ని మెచ్చుకున్నారు. ఎందుకంటే మేము చేసింది కొంచెమే అయినా అక్కడ చూపెట్టింది ఎక్కువ కాబట్టి అక్కడ ఒక ఒక క్రియేటివిటీ అనేది మా లోపల నుంచి వాళ్ళు వ్యక్తపరిచింది కాబట్టి మా గురించి వాళ్ళు తెలుసుకున్నారు.
అచ్చా, మీరు భీవండి నుండి అక్కడికి పోయే అవకాశం ఎట్లా వచ్చింది, కొంచెం దాని గురించి వివరించండి.
మేము actually total town moms dance performance చేసినాము. దాని తర్వాత ఆ డాన్స్ వాళ్ళకి నచ్చి అఖిల పద్మశాలి సమాజం ఎవరికి వాళ్ళు మా మా పర్ఫార్మెన్స్ ని మాకు తీసుకొని మాకు వాపస్ వచ్చి మమ్మల్ని ఇంకా ముందుకి ప్రేరేపించారు. సో దానికి మేము వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
అనిపిస్తుంది ఇది?
మంచి ఆపర్చునిటీ దొరికినందుకు చాలా హ్యాపీగా ఉంది. మా టాలెంట్ వాళ్ళ చూపెట్టడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మేము ఇలా మా గురించి అక్కడ అందరికి తెలవడం కూడా కొత్త గొప్ప ఏమంటారు, పెద్ద ఛాన్స్ ఇది మాకు. అండ్ అఖిల పద్మశాలి సంఘం నుండి భీమండి నుండి మేము వెళ్ళడము మాకు ఇది పెద్ద అవకాశం, పెద్ద గొప్ప అవకాశం ఇది. దీన్ని యూజ్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది మా టీం అంతా. అఖిల పద్మశాలి సమాజం పెద్ద పెద్దలందరికీ మా యొక్క ఆ, ధన్యవాదాలు. ముందు ముందు మమ్మల్ని ముందు నుంచి మమ్మల్ని ముందుకు నడపాలని కోరుకుంటున్నాను.